ఈ నియోజకవర్గ ప్రజలందరూ, మరీ ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క అన్నకు అక్కకు హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీకు తెలుసు. రీకాలింగ్ చంద్రబాబు నాయుడుస్ మేనిఫెస్టో అని చెప్పి సూపర్ సిక్స్ అని అనేక మాటలు ఎన్నికల ముందు, మొన్న ఎన్నికల ముందు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఆశ చూపించి ఓట్లు వేయించుకొని మరి సంవత్సరం అయింది. ముచ్చటగా సూపర్ సిక్స్ అని చెప్పారు. నిరుద్యోగ భృతిస్తామన్నారు, అది లేదు. ఆడబిడ్డనిదన్నారు, అది లేదు. ఫ్రీ బస్ అన్నారు, అది లేదు. రైతన్నులకు ఆర్థిక సాయం అన్నారు, అది లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లవాడందరికీ, ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనమని ఇస్తామన్నారు, అది లేదు. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, అవి లేవు. ఇంకా ఏమన్నంటే సూపర్ సిక్స్ అయిపోయింది, దానికి దీనికి లింక్ చేశామని చంద్రబాబు నాయుడు గారు మాటల్లో వాళ్ళ రెడ్ బుక్ చేతలు ఎలా ఉన్నాయో అలాగే మాటలు ఇంకా మాట్లాడితే నాలుక అది ఇది అని చెప్పేదో మాట్లాడడం మీరందరూ విన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరంగా మరి ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు అనేటువంటి విషయాల్ని ఇలా మాట్లాడుకుంటూ ప్రజల్లోకి గ్రామ స్థాయిలోకి చేరవేసేటువంటి ఒక కార్యక్రమమే ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలియజేస్తున్నాను. మన జగనన్న ఏదైతే నవరత్నాలని మన మేనిఫెస్టో ఇచ్చామో, మనం ఏదైతే చెప్పామో వచ్చిన సంవత్సరంలోనే డేట్లతో సహా చెప్పి ఒక క్యాలెండర్లో పండగలు ఏ విధంగా రాసి ఉంటాయో ఆ మాదిరిగానే ఒక షెడ్యూల్ ఇచ్చి ఏ పథకం ఎప్పుడు ఇస్తున్నారో చెప్పి, ఎప్పుడు అకౌంట్లో ఒక డబ్బులు వేస్తున్నారో చెప్పి అన్నీ అమలు చేసి ఒక సంవత్సర కాలంలోనే తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకొని చెప్పగలిగాడు. ఈరోజు మనం అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మీరు చెప్పిన సూపర్ సిక్సే, మీరిచ్చిన మాటలే, మీరు చెప్పిన హామీ మీదే సంవత్సర కాలమైంది, ప్రజలకు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎందుకు వాళ్ళ తలరాతలకు వదిలేశారు, వాళ్ళని ఎందుకు వాళ్ళ కన్నిటికి వదిలేశారు, మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుందని చెప్పటమే ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తా ఉన్నాము.
కాస్త జ్వరంగా ఉండేసరికి చాలా విషయాలు మాట్లాడాలని ఉంది, కానీ కొన్ని విషయాలే ప్రస్తావిస్తున్నా, ఇంకో సందర్భంలో మాట్లాడదాం. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడి నుంచి స్టేట్ వరకు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడున్నటువంటి ఈ ఎమ్మెల్యే ఎన్ని మోసాలు చేశాడు, ఎన్ని అరాచకాలు చేశాడు, ఆఖరికి జర్నలిస్టులను కూడా చంపించాడనేటువంటి విషయం రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. అయినా సరే అయినా సరే తెలుసు అయినా సరే ఆ రోజున మీరు నిలబడి మీ రజనమ్మ ఇక్కడ జగనన్న ఆశీస్సులతో మనకి ఇక్కడ అవకాశం వచ్చి ఇక్కడ నిలబడి పోటీ చేసే అవకాశం వస్తే అలాంటి అలాంటి అరాచకాలు, అక్రమాలు, అలాంటి ఒక మూర్ఖుణ్ణి మీరు ఎదిరించి నిలబడి మీ రజనమ్మను గెలిపించారు. ఆ ఘనత మీకు దక్కుతుంది. మీ అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. సరే, పార్టీ ఆదేశించింది, మన నాయకుడు చెప్పాడు. మొన్నటిసారి నేను గుంటూరు వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చింది, నా అవసరం అక్కడుందని భావించి మన నాయకుడు చెప్పాడు. మన నాయకుడు ఏ మాట చెప్తే ఆ మాట పాటించడం తప్పితే ఈ రజనమ్మకు ఎదురు చెప్పడం తెలీదు. జగనన్న మాటే వేదం రజనమ్మకి. ఒక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మీ అందరినీ వదిలేసి ఆ ఊరెళ్ళి పోటీ చేయడము, చేశాను, పోటీ చేశాను, వాళ్ళలో వాళ్ళు ఆదరించారు. కానీ మీ అందరూ మిస్ అవ్వడము నా దురదృష్టంగానే నేను భావిస్తాను. నా దురదృష్టమేమో అనుకుంటాను, అంతేగాని ఇంకోటి కాదు. అయినా ఈరోజు మళ్ళా జగనన్న మీ మధ్యకు పంపించి మిమ్మల్ని రిప్రజెంట్ చేయమనడము, ఇక్కడ మీతో మిమ్మ మీకున్న కష్టాల్లో తోడుగా ఉండమనడము, ఈ నియోజకవర్గాన్ని మళ్ళా రిప్రజెంట్ చేయడం మరొకసారి నా అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేసుకుంటున్నాను. అలాంటప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యే ఈయన అరాచకాలు ఎవరికి తెలియవండి? అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ ఈ ఘనపాటి పత్తిపాటి. ఈయన మాట్లాడతాడు, సంవత్సర కాలంగా నా నామస్మరణ చేస్తూనే కాలం వెళ్ళబుచ్చాడు. ఆఖరికి అతనికి ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం, అతనికి ఇక దాన్ని ఏమనాలో తెలియదు, కానీ దానికి ఏం పేరు పెడితే బాగుంటుందో పెడదాం దానికి చిన్నగా. ఎలా ఎలా ఉందంటే బైపాస్ అంట ఆయన తెచ్చాడంట, ఏమన్నా ఉందా మరి? ఆయన అట్ట ఎమ్మెల్యే అవ్వంగానే బైపాస్ ఓపెన్ అయిపోయింది మరి, అంతే కదా.
పదహారు కిలోమీటర్ల బైపాస్ మన నియోజకవర్గానికి ఉంటే ఇది కేంద్రం నిధులతో బైపాస్ అనేది కేంద్రం శాంక్షన్ చేసేది. మరి కేంద్రము నేషనల్ హైవేస్ నుంచి చిలకలూరుపేట బైపాసు ఏడు వందల కోట్లతో మన నియోజకవర్గానికి బైపాస్ శాంక్షన్ అయితే అవగాహన అయిపోద్దా? దానికి మీలాంటి రైతుల దగ్గరికి వెళ్ళి పలానా ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి మీకు విషయాలు చెప్పి మీకు గిట్టుబాటు ధర మాట్లాడి మీ అందరి అంగీకారంతో అధికారులంతా తిరిగి మరి ఆ డబ్బులన్నీ కూడా ఎవరివ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? మా జగనన్న ప్రభుత్వం. మన జగనన్న ప్రభుత్వం. మన జగనన్న ప్రభుత్వం ఉండి ఆ పదహారు కిలోమీటర్లు వరకు ఎవరెవరు అయితే పొలాలు ఉన్నాయో ఆ పొలాలందరు రైతులతో మాట్లాడి రేటు అధికారులు ఫిక్స్ చేసి వాళ్లకు సుమారు ఆరు వందల యాభై మంది రైతులు ఉంటే రెండు వందల ఇరవై మూడు కోట్లు వాళ్ళకు వాళ్ళకు ఆ రైతులకు సంబంధించి ఆ ల్యాండ్ అక్విషన్కి సంబంధించినటువంటి డబ్బులు జగనన్న ప్రభుత్వం చెల్లించిందయ్యా ఎమ్మెల్యే. ఆ తర్వాత కోవిడ్ వచ్చి వాళ్ళు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే చేస్తున్నారో అప్పుడు ప్రాజెక్ట్ ఎస్టిమేషన్కి ఈరోజు కోవిడ్ వచ్చిన తర్వాత కాస్త రేట్లు పెరిగాయి, మాకు కాస్త గిట్టుబాటు అవ్వట్లేదని చెప్పి మాట్లాడితే మళ్ళీ నేనుండి మాట్లాడించి దాన్ని ఫాలో అప్ చేసి కాస్త మళ్ళీ రివైజ్ ఎస్టిమేట్ కూడా వేయించి వాళ్ళు ఎంబడిపడి ఎన్నిసార్లు తిరిగాము, ఎన్ని రివ్యూలు పెట్టాము, ఎన్నిసార్లు ఎన్నిసార్లు పనులు పరిశీలించడానికి వెళ్ళాము, ఇవన్నీ చేసి వెంటబడి వెంటబడి రాత్రి బగలు ఆ కాంట్రాక్టర్లు ఎంబటి పడి పని చేయిస్తే రెడీ అయిందయ్యా మా చిలకలూరుపేట బైపాసు. మా దురదృష్టం బైపాస్ రోడ్ అంతా ఏర్పాటైంది, ఎన్నికల కోడ్ వచ్చింది. అప్పటికీ కోవిడ్ నుంచి ఎంట పడతానే ఉన్నా, పెద్ద పని కదా. మా దురదృష్టం, మేము మా దురదృష్టం ఇంకంతే. ఎన్నికల కోడ్ వచ్చింది, ఓపెన్ చెయ్య తవుల. ఇక హైవేస్ వాళ్ళు ఈ ఎన్నికలు ఈ కోడ్ అంతా అయిపోయాక వాళ్ళు ఒకరోజు ప్రారంభించారు. చక్కగా ఇప్పుడు అందరూ మీ ఊరు నుంచే వెళ్తున్నాము, బైపాస్ చాలా చక్కగా చేయించారు అంటే మన జగనన్న హయాంలోనే చేయించుకోగలిగామని చెప్తే చాలా సంతోషం. ఇక్కడ నుంచి ఆ నెల్లూరు పోయేవాళ్ళు, ఒంగోలు పోయేవాళ్ళు, కడప దాకా పోయేవాళ్ళు, చెన్నై పోయేవాళ్ళు కూడా చాలామంది మా ఎమ్మెల్యే ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో చెప్తా ఉంటారు, నువ్వు టౌన్లో కాస్త ట్రాఫిక్ ఉండేదమ్మాయి, ఇప్పుడు కాస్త ప్రశాంతంగా వెళ్ళిపోతా ఉన్నాం, ఇప్పుడు మీ ఊరు సెంటర్లోకి అటు నుంచి వెళ్తున్నాం, కన్వీనియంట్గా ఉందని చెప్పి అంటా ఉంటారు, బాగా చేయించావని అంటా ఉంటారు. ఇప్పుడు దీన్నంట ఈ ఎమ్మెల్యే చేయించాడంట. దాంట్లో కూడా ఇందాక ఎవరో చూపిస్తా ఉన్నారు, నాకు పేపర్ ఏదో చూపిస్తా ఉన్నారు, అంటే ఫస్ట్ పెట్టుకున్నాడని చెప్పి. నేను అదే చూసి అంటా ఉన్నాను, ఈ ఎమ్మెల్యే పరిస్థితి ఎట్ట దిగజారిపోయాడంటే ఈయన ఈయన ఎట దిగజారిపోయాడంటే వదిలిపెడితే ఈయనే జనం పిచ్చోళ్ళేమో అని చెప్పి ఆ రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, సచివాలయాలు కూడా నేనే తెచ్చాను, నా వల్లే సాధ్యమైందని చెప్పుకునేటట్టున్నాడు ఈ ఎమ్మెల్యే. అట్టుంది ఆయన పరిస్థితి. ఎందుకంటే ఈయనే ఓడి పిచ్చోడు, నేనేది చెప్తే అదే అని అనుకుంటా ఉండు. ఊరూరు పోయి నా నామస్మరణ ఏమంటే అదే ఇది. ఇక్కడ అవినీతి పరుడు ఎవరో చాలా చెప్పొచ్చు, అవినీతి పరుడు ఎవరో, అక్రమాలు చేసేది ఎవరో, పొద్దున్న లేస్తే దే పనిలో ఉంటాడు వాడికి, వాళ్ళకి అదే నోట్లోకి వస్తుంది, అదే మాట్లాడతారు. అది చేసేవాడికే ఆ మాటలు వస్తాయి, ఎందుకంటే ఇంకోరికి రావట్ల. ఎందుకంటే నోరు ఎట తిరిగితే అట మాట్లాడతారు, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. ఎందుకంటే అది ఇంటి నుంచి రావాలి, ఆ సంస్కారం అనేది ఇంటి నుంచి ఉండాల్సింది. మనం ఒకరు చెప్తే వచ్చేది కాదు, కానీ అది వాళ్ళ పాపానికి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అట్లుంది ఎమ్మెల్యే పరిస్థితి ఇక్కడ. గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా, మీరు మీ ఆశీస్సులతో, మీ అందరు చిలకలూరిపేట ప్రజల ఆశీస్సులతో, జగనన్న ఆశీస్సులతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అయ్యే అవకాశం నాకు జగనన్న ఇచ్చాడు. ఇక్కడ ప్రజలు గెలిపిస్తే మా నాయకుడు జగనన్న నాకు ఒక అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చినప్పుడు ఎవరికైనా మనసులో ఏం కోరుకుంటుందన్నా చెప్పండి? ఒక్క మంచి హాస్పిటల్ మా ఊరిలో తీసుకురావాలని ఉంటుందా ఉండదా చెప్పండి అన్నా? ముప్పై పడకల హాస్పిటల్ ఉంటే చిలకలూరిపేట హాస్పిటల్ హైవే మీద ఉండి ఎన్ని యాక్సిడెంట్లు అయితే మిగతా జిల్లాల వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల ఉన్న జిల్లాలందరూ కూడా యాక్సిడెంట్లు అయినా, ఎమర్జెన్సీలైనా, డెలివరీ అయినా ఇక్కడికి వస్తారు మన హాస్పిటల్కి. ఆ ఉన్నటువంటి అలాంటి హాస్పిటల్ని ఆ రోజునున్నటువంటి పరిస్థితుల్లో ఏదో అక్కడ ఏదో కట్టాలని చెప్పేసి ఏదో లో లెవెల్లో అసలుకి ఏదో మునిగిపోయినట్టుగా అట్లా ఉండి ఏదో నడుస్తూ ఉంటే ఇట్లా కాదని చెప్పి పిలుచుకొని కూర్చొని మొత్తం మళ్ళీ నేను వెళ్ళి చెక్ చేసి ఒక కొత్త ఎస్టిమేట్ వేయించి ఆ బేస్ లెవెల్ పెంచి, ఎందుకంటే పక్కన వాగుంది, బేస్ లెవెల్ పెంచి హాస్పిటల్ని, నూతన హాస్పిటల్ని ముప్పై పడకలు దాన్ని వంద పడకలకి నిర్మాణం చేయించేదానికి చొరవ చూపి నేను కట్టించి మా జగనన్న ఆశీస్సులతో ఇక్కడున్నటువంటి ప్రాంత ప్రజలకు దీన్ని అంకితం చేయాలి. వందేళ్ళు ఉంటుంది ఈ హాస్పిటల్, చుట్టుపక్కల జిల్లాలకు ఉపయోగపడుతుంది, ఈ జనానికి ఉచిత వైద్యం అందిస్తారని చెప్పి ఆ రోజు అన్నిచ్చినటువంటి అవకాశంతో ఆరోగ్య శాఖ మంత్రిగా నేను ఉండడంలో అక్కడున్నటువంటి అధికారులతో మరింత చొరవ చూపించి దగ్గరుండి ఇష్టంగా ఒక ఆలోచనతో ఒక మంచి ఉద్దేశంతో ఆ హాస్పిటల్ నిర్మించుకొని ప్రారంభించినప్పుడు మిగతా వాళ్ళు కొంతమంది డాక్టర్లను కూడా ఇన్వైట్ చేసాం. వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్విప్మెంట్ చూసి, అమ్మా నువ్వు మా ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మించి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ అంతా ఇప్పించు, బాగుంది, దీన్ని చూస్తుంటే గవర్నమెంట్ అని మాకే అనిపించట్లేదు, మేము ఇన్ని రోజుల నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ రన్ చేస్తున్నామని కొంతమంది ఆహ్వానించినటువంటి డాక్టర్స్ ప్రశంసించారు. ఆ రోజున మేము కృష్ణబాబు గారు సెక్రటరీగా ఉన్నారు, వచ్చి అందరూ డిపార్ట్మెంట్ అంతా వచ్చి చాలా చక్కగా ఒక ఒక పండగ వాతావరణంలో హాస్పిటల్ ప్రారంభిస్తే ఏం మాట్లాడతారు? ఆ రోజు ఆ రోజు నేను అది నిర్మాణం చేసి చక్కగా రన్ అయ్యేలాగా అన్ని ఫెసిలిటీస్ని, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఫెసిలిటీస్ని ఏర్పాటు చేశాను. అప్పుడే నేను అవతలకి కొంచెం చూసి ఆ పక్కన వాగుంది, ఏదో వర్షమో లేకపోతే విపరీతమైన ఏదన్నా అవుతే ఆ వాగు ప్రభావం వల్ల, ఆ ఆ వర్షము ఆ నీళ్ళ ప్రభావం వల్ల ఏదన్నా నీరు గనక ఈ హాస్పిటల్ వైపు వస్తే ఆ హాస్పిటల్కి ఆ హాస్పిటల్ బిల్డింగ్కి ఇబ్బంది అవుద్ది, అక్కడ ఏమన్నా ఇబ్బంది పడతామని చెప్పి దీనికి ఒక పెద్ద రీటైనింగ్ వాల్ కట్టాలని భావించి దేవుడి దయ వల్ల ఆ రోజు ఆరోగ్య శాఖ మంత్రి చేతిలో ఉండడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకొని మా అధికారులతో ఎంబటే ఎస్టిమేట్ వేసి పది కోట్లు దానికి బిల్డింగ్ ఆ వాల్కి నేను శాంక్షన్ చేయించి జీవో తెచ్చి దాదాపు పది శాతం పైగా కూడా పనులు కంప్లీట్ అయ్యాయి. పనులు కంప్లీట్ అయిన తర్వాత అది కోడ్ వచ్చింది, అది అట్లా నడుస్తూ ఉంటే ఈయన పోయి అదే సెక్రటరీ దగ్గర ఆమె ఇచ్చింది కదా అని క్యాన్సిల్ చేయించి ఇంకో డేట్ వేయించి మళ్ళీ ఒక జిరాక్స్ కాగితం తెప్పించి మళ్ళీ నేను తెచ్చా అని చెప్పి మళ్ళీ పెద్ద శిలాఫలకం వేసుకొని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తాము? నేను అడుగుతా ఉన్న ఎమ్మెల్యేని, ఆ కృష్ణబాబు గారు ఆయన అప్పుడే సెక్రటరీ ఆయన కూడా ఉన్నారు, పాపం ఆయన్నే అడగండి. అదే చైతన్య ఆయనే ఆయనే ఆ పది కోట్లతోని ఆయన మేము మాట్లాడుకునే ఆ రిటైనింగ్ వాల్ శాంక్షన్కి పది కోట్లతో శాంక్షన్ తెచ్చి పది శాతం పనులు చేయించాము. మళ్ళీ నువ్వు మళ్ళీ కాంట్రాక్టర్ని కూడా మార్చాలి కదా, మార్చాలి కదా ఆయనకి, మళ్ళీ ఆయనకి ఏదో ఉంటుంది కదా. సో కాబట్టి నువ్వు ఏదో డేట్ మార్చి ఇంకో కొత్త కాగితం తెచ్చి నేను తెచ్చా నేను తెచ్చా అంటే జనాన్ని పిచ్చోళ్ళని చేయమాకండి. జనానికి అన్నీ తెలుసు, అర్థం పర్థం ఉండే మాటలు మాట్లాడండి అని చెప్పి ఈ ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నా. తెలియకపోతే చెప్పండి. ఇట్లా ఉన్నాయి అంటే ఆయన ఏ స్టేజ్కి దిగజారాడో చూద్దాం. చాలా ఉన్నాయన్న మనం మాట్లాడాలంటే. ఇక మొన్న చూశారు, అందరూ చూశారు, వంకాయలపాడులో గ్రావెల్ మైనింగ్, అదే కూటమి ప్రభుత్వానికి కూటమి పార్టీకి వాళ్ళకు చెందినటువంటి వాళ్ళ భాగస్వామైనటువంటి వాళ్ళే వెళ్ళి ఈయన ఈ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అక్రమ మైనింగ్ని ఏ విధంగా అడ్డుకున్నారో మనమంతా చూసాము. రోజుకి ఎంత వస్తుంది ఏంటి అన్ని విషయాలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అన్నీ బయట పెడతా, అన్నీ బయట పెడతా. ఎన్ ఏ విధంగా అక్రమ మైనింగు అవినీతి నువ్వు చేస్తున్నావో ఈ జనమంతా చూస్తూ ఉన్నారు. మేము మా దాకొద్దు, మీ భాగస్వాములే మీరు చేస్తున్న అవినీతిని బయటపెట్టింది. కాబట్టి ఎంత పీక్స్కి చేరారో ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఇంకో చాలా ఉన్నాయి ఇంకా మాట్లాడాలంటే. ఇంకా రేషన్ మాఫియా గురించి చెప్పే పనే లేదు. రేషన్ మాఫియా రోజుకు ఒక ఆర్టికల్ చూస్తున్నాం news పేపర్లో, రేషన్ మాఫియా ఏ విధంగా నడిపిస్తూ ఉన్నారు. ఇక గుట్కా దంద గురించి చెప్పేదే లేదు. ఇక ప్యాకాట్ అయితే ఎప్పుడు లేదు. అన్నా నేను మీ అందరిని ఒకటి అడుగుతా ఉన్నాను, మనం ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ప్యాకాట్ నడిచిందా? నడిచిందా? ఎక్కడ నిన్నారా? ఎక్కడన్నా ఆడోళ్ళు ఏడ్చుకుంటూ కూర్చున్నారా చెప్పండి? ఈ రోజున ఈ రోజున ఎంతమంది ఎంతమంది ఏడుస్తున్నారు. ఈరోజు ఏ విధంగా ప్యాకాటను మీరు మీ మనుషులు నడిపిస్తున్నారో మొత్తం చూస్తూ ఉన్నారు. ఈరోజు జరగంది ఏమీ లేదు, నడవంది ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే కనుసైగలో నడుస్తూ ఉంది. ఇక ఒక్కడే బతకాలి, అతని మనుషులే బతకాలి ఏదైనా. ఎందుకు ఈ మాట అంటున్నంటే దానికి కూడా చెప్తానన్నా, ఈ ఊరికే అంటాం ఊరికే అంటాం మనకు కూడా ఉండదు. రాత్రి ఈ ప్రోగ్రాం గురించి టౌన్లో ఓ చోట ఫ్లెక్సీలు వేయించామన్నా. సరే రాత్రికి వచ్చి ఏర్పాట్లు చేసి మన పిల్లలంతా కూడా ఈ ఫ్లెక్సీలు కడదామంటే ఆ ఫ్లెక్సీలు తీసుకొని పోదామని పోతే ఆ ఫ్లెక్సీలు ప్రింట్ కొట్టిన అతన్నే, ఆ ప్రింట్ కొట్టిన అతన్ని మరి కమిషనర్ ఎంత ఖాళీగా ఉన్నాడు చూడండి. కమిషనర్ వెళ్ళి ఎందుకు కొట్టావని చెప్పి ఆ ఫ్లెక్సీలు ప్రింట్ షాప్ దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరిస్తాడు. అతన్ని బెదిరించి అక్కడ దాకా అవుద్ది. ఆ నెక్స్ట్ ఈ సిఐ గారు తీసుకొస్తాడు ఆయన్ని, తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతాడు, వైసీపీ వాళ్ళ ఫ్లెక్సీలు ప్రింట్ చేస్తావా నువ్వు అని చెప్పి. ఇక మిగతా ఫ్లెక్స్ షాప్ వాళ్ళందరికీ ఫోన్లు చేస్తారు, TDP వాళ్ళ ఫ్లెక్సీలు తప్పితే వైసీపీ వాళ్ళవి కట్టొద్దు, కొట్టొద్దు, ఇవ్వద్దు, అసలుకి తీసుకోవద్దు, తీసుకుంటే మీ షాపు ఇక అంతే, మీ షాప్ ఉండదు ఇక అని. రాత్రి ఆ ఫ్లెక్సీ షాపు అతన్ని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టారు. నేను తప్పు మాట్లాడితే తీయమనండి, సీసీటీవీ ఫుటేజ్ తీయమనండి పోలీస్ స్టేషన్లో, టౌన్ స్టేషన్లో. అంటే ఎప్పుడైనా చేసాం మనం ఇట్లాంటివి? ఒక్కరే బతకాలి, ఒక్కళ్ళే బతకాలి, వాళ్ళోళ్ళే బతకాలి, ఇంతే. ఇంకెవడు ఫ్లెక్సీ షాప్ ఫ్లెక్సీలు కొట్టుకునేవాడు ఏం పాపం చేశాడు? ఏదో రూపాయి వచ్చుద్దనేగా చేసుకుంటారు వ్యాపారం. వ్యాపారస్తుల కష్టాలు ఈ నియోజకవర్గంలో చెప్పలేనివి. రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా ఈయన మనుషులే చేయాలి, ఈయన చెప్పిన వాళ్ళు చేయాలి. ఇంకోటి చేశాడంటే అంతే సంగతి, సర్దుకొని వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ప్రతిదీ ప్రతిదీ ఈయన కనుసైగల్లో నడవాలి, ప్రతిదీ ఈయనకు నచ్చిన మనుషులే చేయాలి. ఇతను ఇతనికంటూ పెట్టుకున్నాడు, ఇక వాళ్ళతో అతను ఒక్కడు బతకడానికి, ఆయన కుటుంబం బతకడానికే ఇతను అది ఇతను అందిస్తున్నటువంటి పరిపాలన. ఇక ఏమన్నా ఎవరన్నా పోయి పని అడిగాడంటే, నీ పోడు ఎవడన్నా వెళ్ళి ఓ పని అడిగారు అనుకోండి, ఏం చెప్తాడు? అబ్బే వాళ్ళ మీద కేసులు ఏమైనా ఉంటే చెప్పమ్మా, అవి అయితే ఎంబటే పంపించి స్టేషన్లో కూర్చోబెట్టి కట్టేద్దాము, ఏం మిగతా ఏం అడిగినా కూడా చెవులు వినబడవు అంట. వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు నాకు. పోవట్లేదంటే ఎవరు కూడా.
ఏదో కొంతమంది ఆయన కళ్ళల్లో పడ్డానికి ఏదో మాట్లాడుతూ పదవో రూపాయి వచ్చే పని ఏదైనా చూపిస్తారని చెప్పి తప్పితే ఇది తప్పితే వింటా ఉన్నాం. మరి చూద్దాం. ఇవన్నీ మేము అనుకుంటున్నాయి కాదు ఎమ్మెల్యే గారు, ఇవన్నీ జనం నుంచి మేము వింటున్నాయి. మీరు చేస్తున్న పనులు కళ్ళకు కొట్టొచ్చినట్టుగా వ్యాపారస్తులని, రియల్ ఎస్టేట్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని మీరు ఏ విధంగా వేధిస్తున్నారో అన్నీ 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 ఖచ్చితంగా ఇవన్నీ ఏ టైం వచ్చినప్పుడు ఇవన్నీ మీకే, మీరేం చేశారని మీరు చక్కగా రియలైజ్ చేసుకునే రోజు ప్రశాంతంగా మీకు తెస్తాయి. మా మేమేదో మిమ్మల్ని అనాలనో అదేం కాదు, కానీ జనమేం మాట్లాడుకుంటున్నారు కాబట్టి జనం జనం సమస్యలు మీరు పట్టించుకుంటే కదా, ఎందుకంటే దీని మీద బిజీగా ఉన్నారు, వీటి మీదే బిజీగా ఉన్నారు. ఇల్లంట సుపరిపాలన అంటది. నేను చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక దీన్ని సుపరిపాలన అనరు, దీన్ని సుపారి పాలన అంటారు. రెడ్ బుక్ పాలన. ఎవడి మీద ఎవడి మీద కేసు పెట్టాలంటే కేసు పెట్టాలి, ఎత్తుకు రావాలంటే ఎత్తుకు రావాలి, లోన్ వేయాలంటే స్టేషన్ లోపల వేయాలి, కొట్టాలి, జైళ్ళకు పంపించాలి, అరెస్టులు చేయాలి, అక్రమ కేసులు పెట్టాలి. ఇదంట సుపరిపాలన వీళ్ళది. తెలుసులే జనానికి, మీరు సుపరిపాలన చెప్పినా చెప్పకపోయినా జనం చెప్తారులేండి, జనానికి ఒక స్పష్టత ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. ఈ విషయాలు ఇంకా ఇందా చెప్పే కన్నా ఇంకా చాలా ఉన్నాయి, విత్ ఎవిడెన్స్ మాట్లాడుకోవచ్చు. ఆఖరికి ఎంతవరకు వచ్చిందంటే ఎడ్లపాడులో మన వంకాయలపాడులో మన గురుకుల పాఠశాల నుంచి ముప్పై ఐదు మంది పిల్లలు గోడలు దూకి వెళ్ళిపోయారు, ఆ టార్చర్ భరించలేక, ఫుడ్ సరిగా లేక, ఫెసిలిటీస్ సరి సరిగా లేక. ఎన్ని పేపర్లలో ఆర్టికల్స్ వచ్చాయో. అది ఎమ్మెల్యే పాలన అట్టుంది. రైతులు, పొగాకు రైతులు ఏ రోజన్నా రోడ్డెక్కారా జగనన్న హయాంలో? ఎక్కారా? వాళ్ళ సంగతి చెప్పమనండి, వాళ్ళ సంగతి చెప్పమనండి. అసలు వాళ్ళకి ఏం చెప్ చేస్తారో, ఏం న్యాయం చేస్తారో చేయమని. రైతుల ఆత్మహత్యలు జరిగినాయి మన నియోజకవర్గంలో, కనీసం ఆలకించాడా, పలకరించాడా ఆ కుటుంబాలని? అవి పట్టవు, ఎందుకంటే అవన్నీ మంచి పనులు, అవి జనానికి మంచి చేయకూడదు. దురాలోచనలు, అక్రమ ఆలోచనలు, అక్రమ పనులు, అవినీతి, పొద్దున్న లేస్తే ఎక్కడ డబ్బులు వస్తాయి ఏంటనే దాని మీద తప్పితే ఎవడి మీద కేసు పెట్టాలి, ఎక్కడ డబ్బులు వస్తాయి, ఈ రెండే, ఇంకోటి లేదు. అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నాడు ఎమ్మెల్యే. ఖచ్చితంగా కాలమే మీ రూపంలో, ప్రజల రూపంలో సమాధానం చెప్పుద్ది అని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నానన్న, రానున్నది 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 జగనన్న ప్రభుత్వం. ఒక్క మాట నేను స్పష్టం చేయాలనుకుంటున్నాను.
కొంత అనుకున్నారు. జగనన్న జగనన్న మాటల్లో స్పష్టంగా చెప్తా ఉన్నారు, రేపు నేను జగనన్న మాటల్లో స్పష్టంగా చెప్తా ఉన్నారు, రేపు నేను అధికారంలోకి వస్తే, రేపు జగనన్న అధికారంలోకి వస్తే, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే, రేపు రేపు రాబోయే జగనన్న ప్రభుత్వం కార్యకర్తల ప్రభుత్వం. రేపు రాబోయే జగనన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కష్టపడ్డటువంటి నాయకుల ప్రభుత్వం. రేపు రానున్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలచే ప్రబలు ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం రేపు రానున్న జగనన్న ప్రభుత్వం అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మన ప్రభుత్వం కోసం, మనం మన జగనన్న పాలన కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎంతో మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. సమయం వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళ పాపాలు, వీళ్ళ అవినీతి, వీళ్ళ అక్రమాలు, వీళ్ళ వేధింపులు పండే రోజులు తొందరలోనే వస్తాయని తెలియజేసుకుంటూ ఒక్క చిన్న మాట, కాస్త ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది నాకు. ఈ ఐ ఇన్ఫెక్షన్ వచ్చేసరికి దాంతోపాటు viral ఫీవర్ వచ్చింది. మరి ఐస్కి ఇన్ఫెక్షన్ వచ్చేసరికి కాస్త ఇది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది, ఇట్లా పిల్లలు కూడా వచ్చింది, అట్లా వచ్చింది. దానివల్ల నేను కొంత ఈ బయటికి కాస్త డస్ట్ ఉండొద్దని నేను ఇంట్లోనే ఉన్నా. దానికి కూడా రకరకాల ప్రచారాలు పెట్టారండి వీళ్ళు. దానికి కూడా ఐ ఇన్ఫెక్షన్ వచ్చినా జ్వరం వచ్చినా కూడా ప్రచారాలే అట్లా ఉన్నారు. అంటే ఎందుకో మరి అంత భయం వాళ్ళకి నేనంటే నాకు అర్థం కాదు. నేనన్నా భయం, ఈడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ పెట్టుకుంటే భయం, ర్యాలీ పెట్టుకుంటే భయం, ఎంఆర్ఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇస్తే భయం, రజనమ్మ బయటకు వచ్చినా భయం, కారులో ఈ నియోజకవర్గంలో తిరిగినా భయమే. అంత భయం ఎందుకో, అంత భయం ఎందుకో నాకు అర్థం కాదు. కానీ నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళంతా వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ప్రేమే నా బలం, వాళ్ళ ఆశీస్సులే నా ధైర్యం. తిరుగుతాను ఖచ్చితంగా, తిరుగుతాను ఖచ్చితంగా. మీరెన్ని మీరెన్ని కేసులు పెట్టినా ఏం చేసినా తిరుగుతాను ఖచ్చితంగా. నా నిజాయితీయే నా బలం అని చెప్తా ఉన్నాను ఈ ఎమ్మెల్యేకి. నువ్వు వాగినంత మాత్రాన ఈ జనానికి తెలియదు అనుకోకు. నీ నోరు అట్ట పనిచేస్తుంది, ఏం చేస్తాము పాపం, నీ నోరు నీ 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 నోరు అట్ట తిరుగుతుంది, ఏం చేస్తాము, ఇంకెందుకు మాట్లాడాలి నీ గురించి, అది నీకు నీ విఘ్నతకు వదిలేయాలి. కానీ నా నిజాయితీయే బలం. నువ్వు మాట్లాడతావు కదా అవినీతి అవినీతి అని, నీది నీది నిలువునా నిలువునా అవినీతి నీకు తెలుసు, నువ్వు చేసావు, నువ్వు చేస్తున్నావు, నేను కాదు, నేను కాదు, రజనమ్మ కాదు. రజనమ్మ నిజాయితీయే రజనమ్మ బలం, అదే ఈ నియోజకవర్గంలో నిలబెడుతుంది అని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎన్ని కేసులు పెడతావయ్యా? మా కార్యకర్తల మీద పెట్టావు, మా నాయకుల మీద పెట్టావు, నా మరిది మీద పెట్టావు. జర్మనీలో ఉంటాడు నా మరిది, ఆయన మీద పెట్టాడు. ఇంకో మరిది గోపి మీద పెట్టి నెల రోజులు జైల్లో వేసావు. నన్ను ఎదుర్కోలేక అందరి మీద పెట్టి చివరికి నా మీద కూడా పెట్టి నన్ను వేధించావు. అయినా నీలాగా నాలుగు సంవత్సరాలు కార్యకర్తలను వదిలేసి పారిపోలేదు, పారిపోలేదు నేను పారిపోను. ఇన్ని వేధింపులు పెట్టినా ఏం చేసినా నాలుగు సంవత్సరాలు నియోజకవర్గాన్ని వదిలేసి పారిపోయింది ఎవరు? మీ నాయకుల్ని అడగండి చెప్తారు, మీ నాయకుల్ని అడగండి చెప్పారు. పారిపోయింది ఎవరన్నా? కాన్స్టిట్యున్సీలను వదిలేసి పార్టీ అధికారంలో అధికారం కోల్పోయాక పదవులు అనుభవించి పారిపోయింది ఎవరు? మేం కాదు, మేం కాదని గుర్తు చేస్తా ఉన్నా. మేము నిలబడతాం, మా నాయకుడు కష్టం వస్తే నిలబడతాం, మా నాయకుడిని నిలబెడతాం. అంతేగాని పారిపోం మేము, భయపడం మేము. పెట్టుకో, ఇంకెన్ని పెట్టుకుంటావు పెట్టుకో, ఇక్కడే ఉండి చూస్తాం, తేలుస్తాం, మేము కూడా నిలబడతాం. మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక మాట, కొంచెం ఆరోగ్యం అప్సెట్గా ఉన్నా కూడా నాయకులే ముందుండి అందరూ వాళ్ళే ఉండి లీడ్ చేశారు. సంతోషం, నాకు అదే బహుశా నాకు అదే ఎనర్జీని ఇచ్చిందని అనుకుంటా ఉన్నాను. మరొకసారి మీ అందరు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు నా ముందుండి లీడ్ చేసినందుకు. Thank you so much. Thank.